Hi, hello, నమస్తే, welcome to R T V business. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనిల్ కుమార్ గారు. సో ఎన్నో అప్డేట్స్ మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి. Thank you thank you for inviting me here and అవకాశం ఇచ్చినందుకు thank you.
Anil గారు, ఇప్పుడు మంత్లీ ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు six best monthly investment schemes ఏంటో ఆ, చెప్తారా మీరు? అంటే ఇప్పుడు మెన్షన్ చేశారు passive income business ideas, business కూడా చేయొచ్చు అని. సో ప్యాసివ్ ఇన్కమ్ గురించి అసలు డీటెయిల్గా తెలుసుకోవాలని ఉంది. ఆ ప్యాసివ్ ఇన్కమ్లో ఎటువంటి బిజినెసెస్ చేయొచ్చు మనం? Any ideas?
అంటే basically first passive income definition ఏంటంటే అండి, మీ మీకు ఒక కోర్ బిజినెస్ ఒకటి ఐడియా ఉంది, మీరు ఆర్ జాబ్ ఉంది, you are doing that. Passive income should not take whole of your time or whole of your energy. Ideally ఒక రోజుకు ఒక గంట, వీక్లీ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ చేస్తూనే, ఆర్ మంత్లీ ఒక two three one day two day వెళ్ళినా కానీ మీకు ఇంకొక ఇన్కమ్ అడిషనల్గా రావడం passive. So it's not your main income, but it comes and over a period of time it can become, అంటే మీ మొత్తం ఖర్చులు. ఇంకోటి ఎగ్జాంపుల్, కొంతమంది డివిడెండ్ స్టాక్స్ అంటారు, కొంతమంది స్టాక్స్ కొనేసి పెడతా ఉంటారు. డబ్బులు పెట్టుకునే బదులు, గోల్డ్ పెట్టే బదులు, రియల్ ఎస్టేట్ బదులు డివిడెండ్ ఇచ్చే స్టాక్స్లో పెడతారు. అవే సంవత్సరానికి పది పదిహేను లక్షలు ఇచ్చేట్టు అక్యుములేట్ చేసుకుంటారు. So rental properties I said. So anything which without much effort, నీ జాబ్కి నువ్వు enough eight hours nine hours పెట్టాల్సి వస్తుంది నీ శాలరీ కోసం ఆర్ నీ బిజినెస్ కోసం, whereas passive should take less. So as I said, ideas అంటే it all depends on the person's interest, opportunity, వాళ్ళకున్న ఆపర్చునిటీ వాళ్ళ బట్టి అనమాట. సో ఫైనాన్షియల్గా అందరూ క్రియేట్ చేసుకోవచ్చు, ఇంతకుముందు చెప్పిన ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ అన్నీ. టెక్నాలజీ వచ్చేసి ఎవరికైతే స్కిల్స్ ఉన్నాయో వాళ్ళు, ఆర్ నీకు టెక్నాలజీ తెలీదు but you have communication skills, you can club join with somebody. Weekends చాలామంది ఇప్పుడు these days చూస్తే వీకెండ్స్ ఫ్యూ డే పీపుల్ కలిసేసి, ఇద్దరు ముగ్గురు కలిసేసి, ఒకరికి టెక్నాలజీ స్కిల్ ఉంది, ఒకరికి మాట్లాడే స్కిల్ ఉంది, కంబైన్డ్గా ట్రైనింగ్సే కానీ కంటెంట్ ఫర్ సోషల్ మీడియా కానీ వారానికి సరిపడా ఒక టూ త్రీ అవర్స్లో సరి చేసేవాళ్ళు ఉంటారు, రివ్యూ చేసేవాళ్ళు ఉంటారు. సో it's are నువ్వు ఫ్రాంచైజీ తీసుకొని సెటప్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చేయచ్చు. Suppose ice cream franchise or tea franchise, many. So you can employ people చాలామంది ఉన్నారు.
Franchise is going nowadays ఎక్కువ అనిపిస్తుంది నాకు.
ఎస్, యా, ఒక కొంచెం టైం పెట్టేసి ఫస్ట్ మాత్రం సెటప్ చేయడానికి ఒక వన్ ఆర్ టూ మంత్స్ పెట్టి రైట్ పీపుల్ని హైర్ చేసుకొని అక్కడ పెట్టేసి వారానికి రోజుకు ఒక గంట కరెక్ట్గా నడుస్తుందా లేదా చూసుకొని అలా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ప్యాసివ్ మొత్తం ఒక ఐదు ఆరు ఫ్రా ఐదు ఆరు బ్రాంచ్లు పెట్టేసుకొని అన్ని చోట్ల మనుషుల్ని పెట్టేసి, so over a period of time నీ ఎఫర్ట్ లేకుండానే అవి నడుస్తూ ఉంటాయి. సో అలాంటివి డిస్ట్రిబ్యూషన్లు కానీ కొన్ని ఓన్లీ కొన్ని రోజులని ఎఫర్ట్ పెట్టేసుకొని చేసేది పాసివ్ ఇన్కమ్ ఆప్షన్స్.
ఇప్పుడు టర్మ్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే, అసలు ఆ టర్మ్ ఇన్సూరెన్స్లో బేసిక్గా చేసే మిస్టేక్స్ ఏంటి? ఫైనాన్షియల్ విషయానికి వస్తే చాలామంది మీరు చూసే ఉంటారు మీ ఎక్స్పీరియన్స్లో, బేసిక్గా చేసే మిస్టేక్స్ మీరు ఏం నోటీస్ చేస్తుంటారు?
వెరీ యాక్చువల్లీ పాప్ ఇంపార్టెంట్ ఈ అండ్ రిలవెంట్ క్వశ్చన్ కూడా. ఏంటంటే ఇప్పుడు టర్మ్ ఇన్సూరెన్స్ క్వైట్ పాపులర్ అవుతుంది. Term insurance is nothing but ఏంటంటే అండి, రిస్క్, ప్యూర్ రిస్క్ ఇన్సూరెన్స్. అంటే మనకి ఏమైనా జరిగితే, మన లైఫ్కి ఏదైనా జరిగితే మన నామినీ are మన నామినీ నామినీస్కి మన డిపెండెంట్స్కి వచ్చే అమౌంట్ ఇచ్చే పాలసీని టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ అంటాం.
Yes.
And this usually ఏంటంటే వెరీ ఇంపార్టెంట్ ప్రోడక్ట్ అనమాట. ఎందుకంటే మన ఏమైనా జరిగితే మన ఫ్యామిలీ రోడ్డు రోడ్డున పడకుండా, ఆర్ ఇబ్బందులకు ఆర్థిక ఇబ్బందులు కదలకు కలవకుండా, ఆర్ అప్పులు ఉంటే అప్పులు వాళ్ళు వచ్చి ఇంటి మీద పడకుండా కాపాడేదే టర్మ్ ఇన్సూరెన్స్. సో ఎందుకంటే మనము యూజువల్లీ ఏం చేస్తామంటే one of the major mistake తీసుకునేప్పుడు ఏంటంటే షార్ట్ టైం పీరియడ్కి.
Yeah.
So చాలామంది ఏంటంటే మనం ఎలాగో పనిచేసేది సిక్స్టీ వరకే కాబట్టి సిక్స్టీ వరకే తీసుకుంటాను, ప్రీమియం తక్కువ వస్తుంది అని చెప్పి కామన్ క్వైట్ కామన్ మిస్టేక్. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే హెల్త్ కేర్ ఇంప్రూవ్ అయింది కాబట్టి యావరేజ్ లైఫ్ స్పాన్ పెరిగింది. సో ఇప్పుడు సెవెంటీ సెవెంటీ ఫైవ్ వరకు కూడా ఈజీగా బతకడానికి health care health tech health care పెరిగింది కాబట్టి so it is better take sufficient. మీ ఇంట్లో కానీ మీ ఫ్యామిలీలో లాంజివిటీ అంటే ఎంతవరకు సెవెంటీ ఫైవ్ వరకు ఎయిటీ ఫైవ్ వరకు ఈజీగా లైఫ్ ఎలా ఉందో చూ చూసుకుని దానికి తగ్గట్టు నువ్వు కూడా అప్రోప్రియేట్గా తీసుకోవడం వెరీ ఇంపార్టెంట్.
Yeah.
Second మేజర్గా జరిగే ఇష్యూ ఏంటంటే ఇన్సఫిషియంట్ కవరేజ్.
Yeah.
కొన్ని కేసులు ఓవర్ ఓవర్ కవరేజ్ ఉంటుంది, బట్ ఇన్సఫిషియంట్ కవరేజ్ అనేది మేజర్. Let's నీ బాధ్యతలు, నీ పిల్లల బాధ్యతలు కానీ, మీ పార్ట్నర్ వైఫ్ కానీ హస్బెండ్ కానీ వాళ్ళ బాధ్యతల గురించి సరిపడా కవరేజ్ తీసుకోవాలి. నాకు యాభై లక్షలు సరిపోతుంది అనుకుంటాం, బట్ యాభై లక్షలు these days ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఇంజనీరింగ్ కాలేజ్ చదువుకి స్కూల్ చదువులకు కూడా సరిపోయే అవకాశం లేదు కొన్ని కేసులు. సో ఐడియల్గా మనం చూడాల్సింది ఏంటంటే ఒక పది నుంచి పదిహేను రెట్ల మన annual current income. Let's say ఇప్పుడు శాలరీ మనకు పది లక్షలు ఉంది సంవత్సరానికి. సో మీరు అట్లీస్ట్ తక్కువలో తక్కువ వన్ క్రోర్ అని తీసుకోవాలి. ఎందుకంటే ఏమైనా జరిగితే ఏంటంటే పది సంవత్సరాలకు సరిపడా ఇన్కమ్ ఒకేసారి వస్తే ఫ్యామిలీ తన కాళ్ళ మీద తను నిలబడడానికి ఈ ఇన్కమ్ సరిపోతుంది. అది ఐడియల్గా. That is first. Second thing also important చూడ ఈ కవరేజ్ మిస్టేక్ ఏంటంటే మన అప్పులు ఎంత ఉన్నాయి. సపోజ్ మన హోమ్లోనే కోటి రూపాయలు ఉంది మనం తీసుకున్నాం, మనం టర్మ్ ఇన్సూరెన్సే వన్ క్రోర్ ఉంది. మనకేమైనా జరిగితే మనకు వచ్చే డబ్బులు ఓన్లీ ఇంటికి లోన్కి వెళ్ళిపోతాయి కానీ it is not sufficient. So అందుకోసం మన అప్పులను తీసు కన్సిడర్ చేసుకుంటూ మన ఫ్యామిలీ ఒక టెన్ ఇయర్స్ ఎలా సర్వైవ్ అవుతుందో ఆ అమౌంట్ని అప్రోప్రియేట్గా మనం కవరేజ్ తీసుకున్నాం అనుకోండి, it makes sense. చాలామంది తెలియక వన్ క్రోర్ పాపులర్ నంబర్ అని వన్ క్రోర్ తీసుకోవడం, ఆరు యాభై లక్షలు ప్రీమియం తగ్గుతుందని యాభై లక్షలు సరిపోతుంది అని తీసుకోవడం, ఇది one of the major mistakes. And third mistake ఏంటంటే అండి, డీలేయింగ్. నువ్వు జాబ్ నువ్వు ట్వంటీ సెవెన్కే సెట్ అయ్యావు, బట్ థర్టీ ఫైవ్ వరకు ఆ తర్వాత తీసుకుంటాలే తర్వాత తీసుకుంటా అని అనుకుంటే ఏంటంటే, టర్మ్ ఇన్సూరెన్స్ ఏంటంటే మనం ఎంత ఏజ్ పెరుగుతున్నా కొద్దీ ప్రీమియం పెరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే నువ్వు ఎంటర్ అవుతున్నావో ఆ ప్రీమియమే లాక్ అవుతుంది ఫర్ ఎవర్. Let's say ఎవరైతే ట్వంటీ టూలో వన్ క్రోర్ కవరేజ్ తీసుకున్నారనుకోండి, ఎగ్జాంపుల్ వాళ్ళది ఎయిట్ థౌజండ్ ప్రీమియం ఉందనుకోండి, same person instead of twenty two బదులు తను ముప్పై సంవత్సరాలకు తీసుకున్నాడు అనుకోండి, అది ఎయిట్ పోయి ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు అవుతుంది. సో నువ్వు తొందరగా తీసుకోవడం వల్ల తక్కువ ప్రీమియంకి లాక్ చేయొచ్చు అనమాట amount of premium. So same seventy five వరకైనా ఎయిటీ వరకైనా కవరేజ్ తీసుకున్నా కానీ ఎంత తొందరగా తీసుకుంటే పాలసీ డీలే చేయొద్దు. So the earlier the better for term life insurance. This is second. Third and fourth వచ్చేసి, చాలా కేసుల్లో ఒకసారి తీసుకొని మర్చిపోతాం. కానీ ఏమైందంటే మనకు యాజ్ we grow family బాధ్యతలు పెరుగుతాయి, అప్పులు పెరుగుతాయి. అంటే అప్పులు మీన్స్ లైక్ హోమ్ లోన్ కానీ ఇవన్నీ మనము వేరే బాధ్యతలు, పిల్లల చదువులు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్వంటీస్లో తీసుకున్న ఒక లేట్ థర్టీస్లో కానీ ఎర్లీ ఫార్టీస్లో మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకునే అవసరం ఉంటే సెకండ్ పాలసీ కూడా తీసుకునే అవకాశం ఉంది. మన ఇన్కమ్ పెరిగితే, ప్రొవైడెడ్ మన ఇన్కమ్ పెరిగితే. So there is same company అయినా తీసుకోవచ్చు, లేకపోతే వేరే కంపెనీ అయినా సరే డైవర్సిఫై చేసుకోవడానికి. బట్ డిక్లేర్ చేయాలి మనం, ఫస్ట్ పాలసీ ఇది ఉంది, నాకు వన్ క్రోర్ ఉంది, అప్పుడు తీసుకున్నప్పుడు నా ఇన్కమ్ పది లక్షలు, ఇప్పుడు నా యాన్యువల్ ఇన్కమ్ ట్వంటీ ల్యాక్స్, నా బాధ్యతలు కూడా పెరిగాయి కాబట్టి I'm taking another one crore. So ఏంటంటే అక్కడ ఒక వన్ క్రోర్, ఇక్కడ రెండు కోట్లు. సో అడగచ్చు వస్తాయా అంటే ఎస్, యాజ్ లాంగ్ యాజ్ మనం డిక్లేర్ చేసినప్పుడు ఇంకొక పాలసీ ఉందని చెప్తే తప్పలేదు. And fifth one of the major mistakes జరిగే తప్పు ఏంటంటే ఇన్ఫర్మేషన్ హైడ్ చేయడం. ఇన్ఫర్మేషన్ హైడ్ అంటే నీకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆర్ మీరు smoker, or you have other issues like health issues ఏమైనా ఉన్నాయి, వీటిని హైడ్ చేయొద్దు అనమాట. సో హైడ్ చేస్తే ఏంటంటే క్లెయిమ్ అప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. So it is better to be ఏమంటారు నిజం చెప్పేసి, కావాలంటే కొన్ని కేసుల్లో ఏంటంటే ప్రీమియం అడిషనల్గా అడుగుతారు. Let's say మనం పదివేలు కట్టే దగ్గర మీరు టెన్ పర్సెంట్ లోడింగ్ అంటారు, మేము అడిషనల్ కట్టాలి తీసుకోండి. That is better than అబద్ధాలు చెప్పి పాలసీలు తీసుకొని నిజాలు దాచిపెట్టి తీసుకుంటే తర్వాత ఇబ్బంది వస్తుంది అనమాట. సో చాలా కేసుల్లో it is better ముందే ఏమైనా ఇష్యూస్ ఉంటే హైడ్ చేయకుండా చెప్పేసేస్తే బెటర్ అనమాట. సో అది చాలామంది పెద్దగా ఎక్కువ మటుకు ఇన్కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కానీ హైడ్ చేయడం అనేది పెద్ద తప్పు అనమాట. అండ్ తీసుకోవడం మొదలుపెట్టాక ఎవరో ఏదో పాలసీ ఇంకోరు వచ్చి చెప్పాక ఆపేయడం ఏంటంటే, టర్మ్ ఇన్సూరెన్స్ ఆపేస్తే మళ్ళీ స్టార్ట్ చేయలేం, మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాలి. సో it is better కావాలంటే తీసుకునేప్పుడు ఒక వన్ మంత్ టూ మంత్స్ ఆగి మొత్తం రీసెర్చ్ చేసేసి స్టడీ చేసి తీసుకోవడం బెటరు. అండ్ లాస్ట్ ఏంటంటే తీసుకునేప్పుడు కంపెనీస్ కూడా చూడాలి, ఈ కంపెనీ రేషియోస్ ఎలా ఉన్నాయి, ఈ కంపెనీ లిస్టెడ్ మా కంపెనీలో ఉందా లేదా, మార్కెట్లో ఉందా లేదా, వాళ్ళు మనకి ఇంపార్టెంట్ ఏంటంటే సర్వీసింగ్ ఎలా ఉంది, అంటే క్లెయిమ్ సర్వీస్ ఎలా చేస్తున్నారు, వాళ్ళకి బ్రాంచెస్ ఉన్నాయా లేదా. చాలా కంపెనీస్ ఓన్లీ ఒక ముంబైలోనే బ్రాంచ్ ఉంటుంది, ఓన్లీ ఆన్లైన్లోనే అమ్ముతారు, వాళ్ళకి హైదరాబాద్లో ఆఫీసులు కూడా ఉండవు. అలాంటప్పుడు క్లెయిమ్ వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తాం, మన డిపెండెంట్ వెళ్ళాలి, అండ్ మధ్యవర్తులు కూడా ఉండరు ఎవరన్నా. సో అవసరం వస్తే there is nothing wrong in buying through advisor or somebody middle man. Five percent premium పెరగచ్చు కొన్ని కేసులు, కొన్ని కేసులు సేమ్ ప్రీమియం ఉంటుంది. బట్ you have మన ఫ్యామిలీకి ఒక పర్సన్ ఉంటారు if something happens to us to represent us అనమాట. సో ఇవి మేజర్ జాగ్రత్తలు ఆర్ చేసే మిస్టేక్స్ టర్మ్ లైఫ్ తీసుకునేప్పుడు అనమాట. వీటిని గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక లాస్ట్ ఏంటంటే యాడ్ ఆన్స్ అంటారు. కొద్దిమంది అవసరం లేకుండా అన్ని యాడ్ ఆన్స్ యాడ్ చేసుకొని ప్రీమియం పెంచేసుకుంటారు. సో ఎన్షూర్ మీకు అవసరం ఉన్నంత వరకే యాడ్ ఆన్స్. సపోజ్ మీది డెస్క్ జాబ్, మీకు ఎక్కువగా తిరగడం లేదు, అలాంటప్పుడు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పెట్టి అనవసరంగా ఎక్స్ట్రా చేయాల్సిన అవసరం ఉండదు. Or your if you're a housewife, so usually chance of accidental happening is less, అలాంటప్పుడు అనవసరంగా ప్రీమియం పెంచుకోవాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ చూసుకొని యాడ్ ఆన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. These are జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు while buying term insurance.
Yeah! Thank you so much అండి. Thanks a lot for all the information. Thanks a lot.
Thank you అండి, thank you for this opportunity.
Yeah! ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching R T V Business.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.